మీ ఊరికే ఎస్వీఎంఐ టీవే సర్వే వస్తోందా? అయితే ఇది కేవలం డ్రోన్లతో భూమిని కొలుస్తున్నారనుకుంటే పొరపాటే. ఇది మీ ఆస్తి హక్కులను శాశ్వతంగా రికార్డులోకి ఎక్కించే ఒక అతిపెద్ద ఘట్టం. మరి ఈ ప్రాసెస్లో ఉన్న ప్రమాదాలేంటి? వాటి నుంచి మనల్ని మనం ఎలా కాపాడుకోవాలి? ఇప్పుడు వివరంగా చూద్దాం. ఈ మాటను కాస్త జాగ్రత్తగా వినండి. ఎందుకంటే స్వామిత్వ సర్వేలో అసలు ప్రమాదం ఎక్కడో బహిరంగంగా జరిగే మోసాల్లో ఉండదు. మనం గమనించని చిన్న చిన్న వివరాల్లో, కేవలం ఒక అంగుళం తేడాలోనే ఉంటుంది. మరి అసలు ప్రశ్న ఇదే: ఈ సర్వే జరుగుతున్నప్పుడు ఒక ఆస్తి యజమాని తమ భూమిని అంగుళం అంగుళం ఎలా కాపాడుకోవాలి? సరిగ్గా దాని గురించే మనం ఇప్పుడు మాట్లాడబోతున్నాం. సరే, ముందుగా అసలు ఈ ప్రాసెస్ అధికారికంగా ఎలా జరుగుతుందో చూద్దాం. ప్రభుత్వం చెప్పిన రూల్స్ ప్రకారం దీనికో మ్యాప్ ఉంది. కాని గుర్తుంచుకోండి, ఈ మ్యాప్లోనే కొన్ని ప్రమాదకరమైన మలుపులు కూడా ఉన్నాయి. ఇదిగోండి, స్వామిత్వ ప్రాసెస్ మ్యాప్ అన్నమాట. స్టెప్ బై స్టెప్ ఇలా ఒక పది దశలుంటాయి. ఇంటి పన్ను రికార్డులతో మొదలై గెజెట్ నోటిఫికేషన్, గ్రామసభ, సర్వే టీం, సున్నం marking, drone flying, ground truthing, ఇలా అన్నీ అయ్యాక చివరికి ప్రాపర్టీ కార్డు చేతికొస్తుంది. వినడానికి చూడటానికి అంతా చాలా పద్ధతిగా అనిపిస్తుంది కదూ? కాని అసలు చిక్కంతా ఈ స్టెప్స్ మధ్యలోనే ఉంది. సరే, ఇప్పుడు అసలు కథలోకి వెళ్దాం. ఈ మొత్తం ప్రాసెస్లో నాలుగు చాలా ప్రమాదకరమైన ప్రదేశాలున్నాయి. వాటిని మనం ట్రాప్స్ అని కూడా అనొచ్చు. ఇక్కడ మనం కొంచెం అజాగ్రత్తగా ఉన్నా సరే మొత్తం మన చేజారిపోవచ్చు. మొట్టమొదటి ట్రాప్. దీన్ని యజమాని లేనప్పుడు నోటీస్ ట్రిక్ అని పిలవచ్చు. పేరు వింటేనే అర్థమవుతోంది కదా, ఓనర్ అందుబాటులో లేకపోవడాన్నే ఆసరాగా తీసుకుంటారన్నమాట. చూడండి, రూల్ ప్రకారం ఏంటంటే ఫామ్ వన్ నోటీస్ని అందరికీ కనిపించేలా పబ్లిక్గా గోడకు అంటిస్తారు. కానీ ఇక్కడే ఒక సమస్య ఉంది. అధికారులు మేం నోటీస్ పెట్టామంటారు. కానీ ఆస్తి ఓనర్ దాన్ని చూశారని గ్యారంటీ ఏముంది? తర్వాత అయ్యో నేను చూడ్లేదండి అంటే కుదరదు. నష్టపోయేది మనమే. అందుకే ఏం చేయాలంటే ఆ నోటీస్ ఎక్కడుందో వెతకాలి. దొరకగానే డేట్ స్పష్టంగా కనిపించేలా ఒక ఫోటో తీసుకోవాలి. రేపు పొద్దున్న మీకు చెప్పాం కదా అని ఎవరైనా అంటే, ఇదిగో సాక్ష్యం అని చూపించడానికి ఈ ఫోటో చాలా ముఖ్యం. సరే, ఇక రెండో ట్రాప్. ఇది ఇంకా డేంజరస్. ఎందుకంటే ఇది నేరుగా మన భూమి మీద జరిగేది. దాన్నే సున్నం మార్కింగ్ షిఫ్ట్ అంటారు. అంటే హద్దుల్ని జరపడం అన్నమాట. ఇది చాలా చాలా కీలకమైన దశ. ప్రాసెస్ ప్రకారం డ్రోన్ కెమెరా తిరగడానికి ముందే సున్నంతో మన హద్దులు గీస్తారు. కానీ ప్రమాదం ఏంటంటే ఆస్తి ఓనర్ లేనప్పుడు ఈ పని కానిచ్చేశారనుకోండి, ఆ గీత కొన్ని అంగుళాలు, ఒక్కసారి అడుగులు కూడా పక్కకు జరిగిపోవచ్చు. ఒక్కసారి ఆలోచించండి, ఒక్క అడుగు హద్దు మారితే మన ఇంటి గోడ పక్కవాళ్ల స్థలంలోకి వెళ్ళిపోయినట్టే లెక్క.
దీన్ని ఆపడానికి ఒకే ఒక్క దారి ఉంది. సున్నం గీస్తున్నప్పుడు మనం ఖచ్చితంగా అక్కడుండాలి. వీలైతే ఒక సాక్షిని కూడా పక్కన పెట్టుకొని ఫోటోలు, వీడియోలు తీసుకోవాలి. అంతేకాదు, రిజిస్టర్ సిక్స్ చూపించండి అని అడగాలి. అదేంటంటే ఓనర్ కన్ఫర్మ్ చేశారని రాసుకునే అఫీషియల్ లాగ్ బుక్ అనమాట. అంతా ఓకే అనుకున్నాకే ముందుకు వెళ్ళాలి. ఇక మూడో ట్రాప్. ఇది కొంచెం టెక్నికల్, టెక్నాలజీతో ముడిపడి ఉన్న విషయం. దాన్నే గ్రౌండ్ ట్రూతింగ్ అప్పుడు జరిగే టాబ్లెట్ ఎంట్రీ పొరపాటు అంటారు. అంటే డిజిటల్ రికార్డులు క్రియేట్ చేసేటప్పుడు జరిగే పెద్ద ప్రమాదం ఇది. అసలు ఈ గ్రౌండ్ ట్రూతింగ్ అంటే ఏంటంటే, సర్వే టీం వాళ్ళు డ్రోన్ తీసిన ఫోటోలని నిజంగా భూమి మీద ఉన్నదాంతో ఒక టాబ్లెట్లో సరిచూస్తారన్నమాట. ఇక్కడ అతిపెద్ద డేంజర్ ఏంటంటే, ఆ టైంలో ఓనర్ అక్కడ లేకపోతే వాళ్ళు ఆ టాబ్లెట్లో ఏం ఎంటర్ చేస్తే అదే ఫైనల్. దాన్నే ఓనర్ స్టేట్మెంట్గా తీసుకుంటారు. అందుకే గ్రౌండ్ ట్రూతింగ్ రోజున ఖచ్చితంగా అక్కడుండాలి. సర్వేయర్ చేతిలో ఉన్న టాబ్లెట్ తీసుకుని మన స్థలం వివరాలు, మన పేరు, అక్షరం పొల్లు పోకుండా అన్నీ కరెక్టుగా ఉన్నాయో లేదో చెక్ చేసుకోవాలి. అంతా సరిగ్గా ఉందని మనకు అనిపించే వరకు అక్కడ్నుండి కదలొద్దు. ఇక చివరిది, నాలుగో ట్రాప్. ఇది చాలామంది ఏం కాదులే అని లైట్ తీసుకునే స్టేజ్. కాని ఇక్కడే చాలా జాగ్రత్తగా ఉండాలి. దీన్ని ముసాయిదా రికార్డ్ సైలెంట్ క్లోజ్ అని పిలవచ్చు. సింపుల్గా చెప్పాలంటే, డ్రాఫ్ట్ రికార్డులో తప్పులున్నా మనం పట్టించుకోకపోతే అవే ఫైనల్ అయిపోతాయి. సైలెంట్గా చాప్టర్ క్లోజ్ అయిపోతుంది. చూడండి, సర్వే మొత్తం అయిపోయాక ఒక డ్రాఫ్ట్ రికార్డ్ని పబ్లిష్ చేస్తారు, ఏమైనా అభ్యంతరాలుంటే చెప్పమని. చాలామంది ఇక్కడే తప్పు చేస్తారు. దాన్ని చూసి కూడా ఏమీ మాట్లాడకుండా ఉంటే అందులో ఉన్న తప్పులే కరెక్ట్ అయిపోతాయి. అంతకంటే ముఖ్యమైన విషయం ఇంకోటుంది. మనం అభ్యంతరం చెప్పినా సరే దానికి రసీదు తీసుకోలేదనుకోండి, మీరు అభ్యంతరమే చెప్పలేదని వాళ్ళనేయొచ్చు. సో రసీదు చాలా ముఖ్యం. సరే, ఈ ట్రాప్స్ అన్నింటి నుంచి మనల్ని మనం కాపాడుకోవడం ఎలా? సింపుల్. ఫారాలను సరిగ్గా అర్థం చేసుకోవాలి. ఈ బ్యూరోక్రసీనే మనకు ఆయుధంగా మార్చుకోవాలి. ఒక్కసారి ఈ టేబుల్ చూడండి. మన చేతిలో ఉన్న నాలుగు పవర్ఫుల్ ఆయుధాలు ఇవే. ఫస్ట్, ఫామ్ లెవెన్. డ్రాఫ్ట్ రికార్డులో తప్పు కనపడగానే దీన్ని ఫైల్ చేయాలి. తర్వాత ఫామ్ లెవెన్ ఏ. ఇది చాలా చాలా ముఖ్యం. ఇది అభ్యంతరానికి రసీదు అనమాట. ఇది లేకపోతే మనం అభ్యంతరం చెప్పినట్టు లెక్కే కాదు. ఆ తర్వాత ఫామ్ ట్వెల్వ్. ఇది హియరింగ్కి రమ్మని వచ్చే నోటీసు. ఇది వస్తే అటెండ్ అవ్వటం కంపల్సరీ. ఇక ఫైనల్గా ఫామ్ నైన్టీన్. రికార్డ్ లాక్ అవ్వకముందే సబ్ కలెక్టర్ లాంటి పై అధికారికి అప్పీల్ చేసుకోవడానికి ఇదే మన చివరి అవకాశం. సరే, ఇప్పుడుదాకా చెప్పినవన్నీ గుర్తులేకపోయినా పర్వాలేదు. కానీ ఇప్పుడు చెప్పబోయే ఈ మూడు రోజులు మాత్రం మనసులో బలంగా ముద్రించుకోవాలి. ఈ మూడు రోజుల్లో మనం ఖచ్చితంగా యాక్టివ్గా ఉండాలి.
ఇది మన ఎస్వీఏఎంఐటీవీఏ మిషన్ చెక్లిస్ట్ కనుకోండి. మొదటిది, సున్నం మార్కింగ్ జరిగే రోజు. ఆ రోజు అక్కడే ఉండి సాక్షులతో ఫోటోలు, వీడియోలు తీసుకోవాలి. రెండోది, గ్రౌండ్ ట్రూతింగ్ రోజు. సర్వేయర్ టాబ్లెట్లో ఉన్న డేటాని అక్షరమక్షరం మనమే స్వయంగా చెక్ చేసుకోవాలి. ఇక మూడోది ఫైనల్ ముసాయిదా రికార్డును రివ్యూ చేసే రోజు. చిన్న తప్పు దొర్లినా సరే వెంటనే ఫామ్ లెవెన్ ఫైల్ చేసి దానికి ఫామ్ లెవెనే రసీదు చేతికి వచ్చే వరకు వదిలిపెట్టద్దు. చివరగా ఒక్కమాట, ప్రభుత్వమిచ్చే ప్రాపర్టీ కార్డ్ అనేది ఒక రుజువు మాత్రమే. కాని ఆ కార్డ్లో ఉన్న హద్దులు సరైనవా కావా అని నిరూపించుకోవాల్సింది మనమే. స్వామిత్వ సర్వే మనకొక కార్డ్ ఇస్తుంది, నిజమే. కాని మనం అప్రమత్తంగా లేకపోతే ఆ కార్డ్ మన హక్కుపత్రం అవ్వదు. మన హద్దులు మనకు తెలియకుండానే మారిపోయాయని చెప్పే ఒక అధికారిక పత్రంగా మిగిలిపోతుంది. ఆస్తి మనది, బాధ్యత కూడా మనదే.